నారా Chandrababu నాయుడు గారిని ఒక చాలా తప్పుడు మాట అయితే అన్నారు.
ఆయన మాట్లాడడం నేర్చుకోవాలి అని అంట. ఇంకొకటి ఏంటంటే పార్టీని డెవలప్మెంట్ చేసుకోండి. ఇంకొకటి ఏంటంటే ప్రజల్లోకి వెళ్ళి మీరు సమస్యలు తెలుసుకొని ఆ ప్రజా సమస్యల పైన ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఉంది కదా, ఏమేమి హామీలు ఉన్నాయో దాని గురించి నెరవేర్చమని మీరు ప్రశ్నించాలి.
భాష వాడుతున్నారు? అది అసెంబ్లీ భాష. నేను అసెంబ్లీకి వెళ్ళారు ఎప్పుడన్నా మీరు? మిమ్మల్ని మీరు
అంబాటి Rambabu గారిని Chandrababu గారిని చాలా పెద్ద మాట అన్నారు అండి, దానిపైన మీ అభిప్రాయం ఏంటి?
ambati Rambabu గారు అసలు ఆ పద్ధతి ఏంటండి? మీరు ఒక మంత్రి అయ్యి ఉండి అలా తిట్టవచ్చా ఒక ముఖ్యమంత్రిని? మేము ఒక మాట అనాలంటే మేము భయపడతాం. అరే నా గురించి తెలిసిన వాళ్ళు ఎవరు లేరు, నన్ను అనేవాళ్ళు ఎవరు లేరు అని చెప్పేసి మేము కూడా మర్యాద మాట్లాడాలని చెప్పేసి చూస్తాం. మీరు ఏ విషయంగా అనుకుంటున్నారా? ఏం తిట్టండి అవి? మీ పిల్లలు చెప్పగలుగుతారా ఆ మాట? అరే ఈ మాట అనొద్దురా అని చెప్పేసి మీరే ఇప్పుడు ఆ మాట అనేసి పబ్లిక్ అంతమందిలో తెలుస్తుంటే మీ పిల్లలకి ఏమని చెప్తారు మీరు?
సో అంటే ఒక ముఖ్యమంత్రిని పైగా Chandrababu గారిని ఆ వడు యూజ్ చేయడంపై మీ అభిప్రాయం ఏంటి? చట్టపరంగా ఎలాంటి చర్యలు తీసుకోవాలి వాళ్ళ మీద?
వాళ్ళు చట్టం గురించి అసలు ఆలోచిస్తలేరండి. చట్టం మమ్మల్ని చూసి భయపడుతుందని చెప్పి అనుకుంటారు. వాళ్ళ లీడర్ ఒక మాట అన్నాడు కదా, మీరు ఎక్కడ పోయినా ఎక్కడ ఉన్నా మేము గుర్తుకొస్తామని చెప్పేసి, దాన్ని బట్టి ఆలోచన మారుతున్నట్టుంది వీళ్ళది. తిట్టడం మాత్రం నేర్చుకుంటారు వీళ్ళు. తిట్టడం కాదని మనుషుల్లాగా మారండి. రాంబాబు గారు మీకే చెప్తున్నానండి, మీ పార్టీలో ఉన్న వాళ్ళు ఎలా చావరండి, కనీసం మీరన్నా మారండి, మనిషిగా మారండి.
సో నమస్తే అండి సార్. నమస్తే సార్. ambati Rambabu గారు Chandrababu గారిని చాలా పెద్ద మాట అన్నారు. సో దానిపై మీ అభిప్రాయం ఏంటి?
అభిప్రాయం ఏంటంటే అక్కడ జరిగిన గొడవ అయితే కొంచెం జరిగిందండి. వాస్తవానికి ఏంటంటే అక్కడ ఒక ఫ్లెక్సీ వివాదం అయితే ఒకటి వచ్చింది. ఫ్లెక్సీ వివాదంలో ఏంటంటే అటు వైసీపీ శ్రేణులు ఇటు టీడీపీ శ్రేణులు కూడా బలంగానే వచ్చారు, గట్టిగానే వచ్చారు. అయితే ఏంటంటే ఆ సందర్భంలో ambati Rambabu గారు ఎంటర్ అయ్యారు, సీన్లోకి వచ్చారు. సీన్లోకి వచ్చి ఏంటంటే ఆయన మళ్ళీ అక్కడ గొడవ జరిగేలాగా ఉంది కదా అంటే ఆయన సెక్యూరిటీ ఫోర్స్ కూడా చెప్పిన ప్రకారం ఏంటంటే ఆయన తిరిగి మళ్ళీ వెళ్ళిపోబోయారు. వెళ్ళిపోబోయిన సందర్భంలో ఏంటంటే డోర్ వేసుకుంటూ అంటే లోన కారు ఎక్కుతూ ఆయన ఒక ముఖ్యమంత్రి గారిని అంటే నారా కరెక్ట్ కాదండి అది, ఎందుకంటే ఆయన ఎంత కంట్రోల్ తప్పైనా దానికంటూ కొంత వాల్యూ ఉంటుంది. ఆయనకు ఒక ప్రజాప్రతినిధిగా ఆయనకు విలువ ఉంది. ambati Rambabu గారు ఒక మంత్రిగా చేసిన ఆయన వ్యక్తి కాబట్టి ఆయనకంటూ ఒక విలువ ఉంది. దానికి తగ్గట్టుగానే ఆయన మాట్లాడాలి. కానీ ఆ కంట్రోల్ తప్పిపోయి ఒక అంటే అపార అనుభవం ఉన్న ఒక ముఖ్యమంత్రి గారిని, ప్రస్తుతం అధికారంలో ఉన్న ముఖ్యమంత్రి గారిని ఆ విధంగా అంటే Chandrababu నాయుడు గారిని ఆ విధంగా తప్పుడు మాట అంటాం అయితే కరెక్ట్ కదండి. గతంలో ఒక యూట్యూబర్ని ఏం చేశారు, అరెస్ట్ చేసి జైలు పంపించారు. మరి అదే మాటలు మాట్లాడిన అంబటి రాంబాబు గారిని ఏం చేస్తారు అనేది మనం చూడాలి. ఈ అధికారం అనేది ఏంటంటే సామాన్యులకు ఉపయోగించడానికైనా లేకపోతే అది వీళ్ళు అంటే నాయకులుగా ఉన్న వాళ్ళకి ఏం ఉండదా అనేది మనం చూడాలి. అంటే ఫర్దర్గా ఏంటంటే వాళ్ళ దర్యాప్తు ప్రకారం అంబటి రాంబాబు గారి మీద చర్యలు ఏమన్నా తీసుకుంటారా లేదా, వాళ్ళ నాయకుడైన జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఏమన్నా తీసుకుంటారా లేదా అనేది మనం చూడాలి.
అంబాటి Rambabu గారు Chandrababu గారిని అంటే కొన్ని వ్యాఖ్యలు చేశారు తీవ్రంగా, దానిపై మీ అభిప్రాయం ఏంటి?
దీనిపైన నా అభిప్రాయం ఏంటంటే పార్టీని డెవలప్మెంట్ చేసుకోండి. ఇంకొకటి ఏంటంటే ప్రజల్లోకి వెళ్ళి మీరు సమస్యలు తెలుసుకొని ఆ ప్రజా సమస్యల పైన ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఉంది కదా, ఏమేమి హామీలు ఉన్నాయో దాని గురించి నెరవేర్చమని మీరు ప్రశ్నించాలి. కానీ అలాంటిది ఒక రాష్ట్రానికి ప్రథమ పౌరుడు ఎవరు? మన సీఎం Chandrababu నాయుడు గారు. ఆయన ఎన్నో సార్లు సీఎం అయ్యాడు. ఇంకొకటి ఏంటంటే సీనియర్ ఒక పెద్ద వ్యక్తిని ఎట్లా మాట్లాడాలి అనేది కూడా ఆయన ఒకటి ఆలోచించి మాట్లాడాలి. ఇప్పుడు పవర్ స్టార్ ఉన్నాడు, ఎంత పద్ధతిగా మాట్లాడతాడు. ఆయన కోపంలో మాట్లాడినా కూడా టంగు స్లిప్ కాడు, ఏం మాట్లాడినా అవే ఏడుస్తాడు. నేను ఒకటే చెప్తున్నా, మాట్లాడేటప్పుడు ఎవరైనా ఇది ప్రజాస్వామ్య దేశం కాబట్టి ప్రజా ప్రతినిధులను గౌరవించి మాట్లాడాలి. వాళ్ళు ఏమైనా తప్పు చేసినప్పుడు క్వశ్చన్ కూడా చేయొచ్చు, ఏంది ఏంది ఇట్లా చేసినావు, అసలు నువ్వు ఇది చేస్తా అని చెప్పి ఎందుకు చేయాలి అనాలి. కానీ ఏదన్నా జరిగినప్పుడు దానిపైన కంప్లైంట్ చేయండి, లేదంటే దానిపైన కోర్టుకు వెళ్ళండి ఏమన్నా జరిగితే. కానీ ఇలాంటివి మాత్రము వ్యాఖ్యలు చేయడం కరెక్ట్ కాదు. ఇది ఎందుకంటే ఇది నెక్స్ట్ జనరేషన్ యూత్ కూడా రాజకీయాలలోకి వస్తున్నారు కాబట్టి యువత మిమ్మల్ని చూసి నేర్చుకునే విధంగా స్పందించగలరని నేను కోరుతున్నా.